హాయ్ అండి. ఇంక ఈరోజు దేవి శరన్నవరాత్రులు రెండో రోజు కదా. ఇంకా అమ్మవారు గాయత్రి రూపంలో దర్శనం ఇస్తారు మనందరికీ. ఇంకా ఈరోజు అయితే పూజ కూడా బాగా చేసుకున్నానండి. ఈరోజు కూడా అమ్మవారికి పులిహోర నైవేద్యం పెట్టి కుంకుమ పూజ చేసుకున్నాను.
హాయ్ అండి, అందరికీ శుభోదయం. బాగున్నారా అందరూ? ఇంక ఇవాళ రెండో రోజు కదా, అమ్మ గాయత్రీదేవి అవతార స్వరూపంతో మనకు దర్శనం ఇస్తుంది అమ్మవారు. ఇంకా అమ్మదయ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి అమ్మకి.
ఇంకా దేవి నవరాత్రులు రెండో రోజు కూడా అమ్మదయతో పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి.
అలాగే పానకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ మళ్ళీ మంచి
ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు గాయత్రి దేవి అలంకరణ కదా, అమ్మవారికి పులిహోర అయితే నైవేద్యం పెట్టాను.
ఓం శ్రీ మాత్రే.
అలాగే కొద్దిగా పానకం కూడా పెట్టానండి, బెల్లం పానకం, మిరియాలు అది యాలకులు వేసి.
ఇంక రేపైతే మూడో రోజు అమ్మ దేవి అలంకారం కదా, ప్రసాదం అయితే పెడుతున్నాను.
ఇంకా అమ్మ పూజ అయితే చేసుకున్నాను, కుంకుమ పూజ చేసుకున్నాను.
ఇంకా చక్కెర పొంగలి,
పూజ అయ్యేసరికి పది అయిపోయిందండి. ఇంకా గుడికి ఈరోజు అయితే వెళ్ళలేదు.
ఇష్టం నైవేద్యం చేసినా పర్లేదు, అందరిపై ఉండాలి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నానండి.
ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కొత్తవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గాయై నమః.
వీడియో నచ్చితే
ఇంకో మా అమ్మవారు చూడండి.
చేసుకోండి. Thank.